Temple Glance కు స్వాగతం. ఈ కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్రోత్సహించండి. అదిగో చూస్తున్నారు కదా, ఆ tuljapur భవానీ మాత ఆలయంలో ఆ రాయి ఉంది. ఏంటి ఈ రాయి విశిష్టత అంటే, మీరు మనసులో ఏదన్నా కోరికలు అనుకొని ఆ కోరికలు నెరవేరుతాయా లేదా తెలుసుకోవాలంటే అతను చేయబెట్టున్నాడు కదా, అదేవిధంగా మనం ఆ రాయి దగ్గర అలా చేయబెట్టి ఉంటే ఆ కోరిక మనం అనుకుంటే అది కుడివైపు తిరిగింది అనుకోండి, ఆ రాయి మన మనసులోని కోరికలు నెరవేరుతాయట తప్పనిసరిగా. అదే ఎడం వైపు తిరిగింది అనుకో, నువ్వు అనుకున్న కోరికలు నెరవేరవు. అది ఎడం వైపు కుడివైపు కాకుండా అట్లే ఉండిపోయింది అనుకో, నీ మనసులోని కోరికలు నిదానంగా అయినా నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయని చెప్తారు. అదిగో చూడండి, భక్తులందరూ కూడా అలానే వచ్చి ఆ రాయి దగ్గరికి చేస్తున్నారు. ఇకపోతే శివాజీ మహారాజు ఆ రోజుల్లో యుద్ధాలు చేసేటప్పుడు యుద్ధానికి పోబోయే ముందు ఈ tuljapur భవానీ అమ్మను ప్రార్థించి ఆ రాయి దగ్గరకు వచ్చి అందరిలాగే తనువు చేసి ఆ రాయి చెప్పిన దాని ప్రకారం నడుచుకునేవాళ్ళు అని అక్కడ వాళ్ళు అంటుంటారు. మరి ఎంతవరకు నిజమో మనకు తెలీదు.